Welcome to Abhyaas LawPrep. CLAT 2025 selected క్యాండిడేట్స్కి ఒక good news. Raipur NLU, HNLU Raipur వాళ్ళు కొత్తగా రిలీజ్ అయిన వేకెన్సీస్ గురించిన నోటిఫికేషన్ ఇచ్చారు. దాంట్లో డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాం. NLU vacant seats అని మీరు టైప్ చేయగానే Abhyaas law prep website open అవుతుంది. ఫస్ట్ Abhyaas law ప్రెపే ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు చూడొచ్చు అన్ని డీటెయిల్స్, అన్ని ఎన్ఎల్యూస్ తాలూకు వేకెన్సీస్ తాలూకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. సో ఇప్పుడు వచ్చిందైతే HNLU Raipur. Okay, HNLU Raipur లో ఉన్న వేకెన్సీస్ డీటెయిల్స్ ఏంటంటే all India unreserved 4, all India SC category 1, all India ST category 1, CG Chhattisgarh domicile unreserved 1, Chhattisgarh domicile OBC 1. So ఈ డీటెయిల్స్తో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. And last date to apply 6th July. So 6th July 11:59 PM last date to apply. So 1000 rupees non refundable application fee ఉంది, ముందు అది పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు స్టెప్స్ టు ఫాలో కూడా ఇచ్చారు. ఫస్ట్ ఎస్బీఐ, ఆన్లైన్ ఎస్బీఐ దాంట్లో మనం మనీ పే చేయాలి, 1000 రూపీస్ నాన్ రీఫండబుల్ అమౌంట్. ఆ తర్వాత మీరు గూగుల్ ఫామ్లోకి వెళ్ళాలి. Inviting vacant seats. Okay, ఆ కేటగిరీ చూసుకోండి, దాని ప్రకారంగా అప్లై చేసుకోండి. It is for BA LLB honours. So gender, father's name ఇవన్నీ కూడా మీరు CLAT అప్లికేషన్లో ఏ రకంగా అయితే ఫిల్ చేశారో అలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయండి. కేటగిరీ ఇవన్నీ కూడా చూసుకుంటే, so application fee payment receipt number, so ముందు పే చేస్తారు కదా, అది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఫైనల్లీ అన్నీ ఎంటర్ చేసి then submit. Okay, so ఇంకా ఎన్ఎల్యూ సంబంధించిన వేకెన్సీస్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే follow Abhyaas LawPrep. Thank you.